ఇచ్చిన దాఖలాలు లేవు. అలాంటి పిల్లలకు చదువు చెప్పించిన ఏకైక పార్టీ, ఏకైక వ్యవస్థ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇదే కాదు, సేవాభావంతో అనేక రకమైన ఆరోగ్య సేవలు, 4 బ్లడ్ సెంటర్స్ పెట్టి 5 లక్షల యూనిట్ల రక్తాన్ని సేకరించి 10 లక్షల మందికి రక్తదానం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ చేశారు, భువనేశ్వర్ గారు ఆధ్వర్యంలో చేశారు. ఇంకో పక్క తలసేమియా బాధితులకు, చిన్నారులకి 273 మందికి ఉచిత రక్త మార్పిడి చేయడమే కాకుండా దీనికోసం ఒక ర్యాలీ కూడా పెట్టి సంఘీభావాన్ని తెలియజేసే పరిస్థితికి వచ్చారు. సంజీవిని క్లినిక్ ద్వారా 22 లక్షల మందికి 23 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి క్యాంపులు పెట్టి ఆరోగ్య సేవలు అందించారు. న్యూట్రిఫుల్ యాప్తో 7 లక్షల మంది ఆరోగ్యానికి, ప్రివెంటివ్ హెల్త్ కోసం కృషి చేశారు. కోవిడ్ సమయంలో 3 ఆక్సిజన్ ప్లాంట్లు ఏర్పాటు చేసి 1 కోటి రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేశారు. వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, ప్రకృతి విపత్తుల్లో ఇప్పటికే విపత్తుల్లో 22 లక్షల మందికి సహాయం చేశారు. ఎన్టీఆర్ సుజల స్రవంతి ద్వారా 4,80,000 మందికి స్వచ్ఛమైన నీరు అందిస్తున్నారు. నిన్ననే ఒక వారం కింద రంపచోడవరం వెళ్ళి ఒక మారుమూల ప్రాంతంలో 1600 మంది గిరిజనులకు వైద్య సేవలు అందించి వచ్చారు. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, కొంతమంది సేవ చేయాలనే పేరు పెట్టుకుంటాం కానీ నేరుగా స్వయంగా వెళ్ళి పేదవాళ్లతో కలిసి సేవా కార్యక్రమాలు చేయడం అనేది అరుదైన అనుభవం. దానికి చిహ్నం భువనేశ్వర్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక విషయం ఇక్కడ మీ అందరికీ చెప్పాలి. ఇప్పుడే సాంబశివరావు గారు చాలా విషయాలు చెప్పారు. ఒకప్పుడు నేను కరెంట్ ఇంటి మీద ఇంటికి కరెంట్ వచ్చేది కాదు, ఆ రోజులు చూశాను. తర్వాత కరెంటు నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కొత్తగా కరెంటు వచ్చింది, ఆ రోజులు కూడా చూశాను. తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అరాకొరా కరెంట్ వచ్చేది. నేను ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో కరెంటు లేకుండా ప్రతిపక్ష సభ్యులు ప్రతిరోజు గొడవ, పంటలు ఎండిపోతున్నాయని అసెంబ్లీ స్తంభింపజేసేవాళ్ళు. అలాంటి సందర్భాల్లో ఒకరోజైతే నేను అసెంబ్లీ అర్ధాంతంగా వాయిదా వేసి పొలం చూసి మళ్ళీ వచ్చిన రోజులు కూడా. ఆ రోజు ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చి విద్యుత్ శక్తి కొరత లేకుండా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు.
ఈరోజు మీరు చూస్తే మన ఇంటి పైన కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వచ్చాం. సోలార్ వచ్చింది. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎక్కడికో పోవక్కర్లేదు, ఇక్కడనే సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే మీకు కావలసిన కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఒకప్పుడు మేము ఇక్కడ కూర్చొని ఆ రోజు ఈ విధంగా కంప్యూటర్స్ కానీ నెట్వర్కింగ్ ఉండేది కాదు. ఇదే ఆఫీసులో మాకు రాష్ట్రం అంతా కూడా తపాలాలో లెటర్స్ వచ్చేటి పర్ఫార్మెన్స్ అంతా. ఈ మూల ఒక రూమ్ ఉండేది, ఆ రూమ్లో పెద్ద కంప్యూటర్ పెట్టాం. మా నాయకుడు ఒక రూములో కూర్చునేవాడు, నేను ఒక రూములో కూర్చునేవాడిని. మాకు ఏసీ ఉండేది కాదు, కంప్యూటర్కి మాత్రం ఏసీ లేకపోతే పనిచేయదు, దానికి కంప్యూటర్ పెట్టేవాళ్ళం. అక్కడి నుంచి అప్పట్లోనే 84, 85లో 6 లక్షల మంది బయోడేటా ఎంటర్ చేసి నెల నెల పోస్ట్ ద్వారా సమాచారం తెప్పించి అవన్నీ అప్డేట్ చేసి అక్కడి నుంచి మేమంతా కూడా పదవులు ఇవ్వడంలో మెరిట్ కోసం ఇచ్చేవాళ్ళం. ఈరోజు మీరు చూస్తే మిడ్ 90s 1995లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చింది. నేను ఫస్ట్ మూవర్ కింద ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్నాం. ఆ రోజు సెల్ ఫోన్లు ఉండేటివి కాదు. నేను సెల్ ఫోన్ గురించి మాట్లాడుతున్న ఎగతాళి చేసేవాళ్ళు. ఆ రోజు పట్టుబట్టి డీరెగ్యులేషన్ తీసుకొచ్చాం. ఈరోజు టెక్నాలజీ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను పూర్తిగా మార్చేసే పరిస్థితికి వచ్చింది. ఒక్క నిర్ణయం, ఒక్క హైటెక్ సిటీతో ప్రారంభించాం. అక్కడి నుంచి అనేక నిర్ణయాలు చేసుకుంటూ వెళ్ళాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఎన్నో వందల సంవత్సరాలు కాలేదు, 25 సంవత్సరాలు దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కు చిరునామా తెలంగాణ రాష్ట్రంగా తయారైంది. ఇంకో పక్క ఆ రోజు నేను IT అంటే అందరూ ఎగతాళి చేశారు, కానీ ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి పోయినా భారతీయులు ఉన్నారు. అందులో తెలుగు వాళ్ళు 35% ఉన్నారు. ఏ దేశానికి వెళ్ళినా అక్కడికి ఉండే వాళ్ళకంటే హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కు చిరునామా ఎవరంటే దానికి తెలుగువారు కావడం నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకు ఈ విషయం పిల్లలకు చెప్తున్నానంటే, నిన్న కూడా ఒక మాట చెప్పాను. భారతదేశానికి 4 అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఆలోచన విధానం మారింది.
రెండు, టెక్నాలజీ వచ్చిన తర్వాత ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ తీసుకొని మాస్టరైజ్ చేశాం. మూడు, యంగ్స్టర్స్ ఎక్కువ ఉండే దేశం ప్రపంచంలోనే భారతదేశం. నాలుగు, ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఉండే దేశం భారతదేశం. ఈ నాలుగు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, మనకు ట్రెడిషనల్ వాల్యూస్ ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇన్ని మంచి విలువలుండే దేశం ఏదీ లేదు. ఈరోజు మీరు ఇక్కడ చూశారు బ్యూటిఫుల్గా. ఒకప్పుడు మేము ఏదైనా యాన్యువల్ డే పెట్టాలంటే ఒక డయాస్ వేసి ఆ డయాస్ మీద ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నడిపేవాళ్ళం. ఈరోజు షో టైం మన పిల్లలే బ్యూటిఫుల్గా కల్చరల్ ప్రోగ్రామ్ చూస్తే వీళ్ళు మన పిల్లల అనే విధంగా షో టైం వీళ్ళు కలిసి క్వాలిటేటివ్ సాంస్కృతిక కార్యక్రమాలు చేశారంటే అది టెక్నాలజీ ప్రభావం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మోడర్న్ టెక్నాలజీ అలవాటు చేసుకోవాలి. ఇంకో పక్క గ్లోబల్ నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు అధ్యయనం చేసుకోవాలి. మన విలువల్ని మనం కాపాడుకుంటూ నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోతే మీరు అనుకునేది ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదు. మీకు ఒక ఇది ఉండాలి, స్టూడెంట్స్కి అందరికీ చెప్తున్నా, మీకంటూ ఒక గోల్ సెట్ చేసుకోవాలి. అక్కడ ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు ఉన్నారు, హై స్కూల్ పిల్లలు ఉన్నారు, ఈ పక్క డిగ్రీ జూనియర్ కాలేజ్ పిల్లలు ఉన్నారు. మీరు కరెక్ట్గా ఇంకొక 6-7 సంవత్సరాల్లో బయట ప్రపంచానికి క్యారియర్ ప్రారంభిస్తారు. కొంతమంది 3 ఏళ్ళలో, 4 ఏళ్లలో, కొంతమంది 6-7 ఏళ్లలో. ఇక్కడిచ్చే విద్య ఒక యాంగిల్, ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా కూడా మీకు అందుబాటులోకి వచ్చే పరిస్థితికి వచ్చింది. మీకు ఏ కోర్సు కావాలన్నా చేసే పరిస్థితికి వస్తున్నారు. ఈరోజు ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, భవిష్యత్తులో కొన్ని యూనివర్సిటీస్ కానీ, గవర్నమెంట్స్ కానీ, యూజీసీ కానీ అందరూ కలిసి కొన్ని వందల సబ్జెక్ట్స్ని ఆన్లైన్ కోర్సెస్గా పెట్టి ఓసారి ఆ యూనివర్సిటీ ఆధారంగా ఏ డిగ్రీ కావాలన్నా డిగ్రీ ఇచ్చే పరిస్థితి వస్తున్నారు. అంటే ఆన్లైన్, ఆఫ్లైన్, అవసరమైతే కొన్ని అడిషనల్ కోర్సెస్ మీరు చేస్తే మామూలుగా చేతి వృత్తి చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా పిహెచ్డి డిగ్రీ వచ్చే పరిస్థితికి వస్తూ ఉంది. అంటే లెర్నింగ్ అనేది క్లాస్ రూమ్లో చదువుకోవడమే లెర్నింగ్ కాదు.
ఎక్కడున్నా నేర్చుకోగలిగితే, దాన్ని ఏ విధంగా ఛానలైజ్ చేయాలో చేయగలిగితే డిగ్రీస్ రావడమే కాకుండా దానికి తగిన విధంగా మీకు ఉద్యోగ అవకాశాలు కానీ క్యారీర్ కానీ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ విషయం పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పేదరికాన్ని జయించాలంటే ఒక విలువైన ఆయుధం చదువు. ఇది ఒకటే మార్గం. ఇది కానీ మనం కానీ కరెక్ట్గా చేస్తే సంపద ఆటోమేటిక్గా సృష్టించే పరిస్థితి వస్తుంది. ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకొని, అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఓసారి పార్టీ కోసం త్యాగం చేస్తారు. కొన్ని కారణాల వల్ల వాళ్ళు చనిపోతే ఆ పిల్లలకు దిక్కుదోచని పరిస్థితి ఉంటే అలాంటి పిల్లలకు పెట్టిన ఇన్స్టిట్యూట్ని ఇప్పుడు దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవడానికి భువనేశ్వరి గారు చల్లపల్లిలో అక్కడుండే పిల్లలందరికీ చేస్తూనే దీన్ని ఒక లేటెస్ట్ కింద బెస్ట్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎక్సలెన్స్ చేయడానికి వారు ఆలోచిస్తున్నారు. రెండు డికేడ్స్ అయింది. నెక్స్ట్ భవిష్యత్తుకి I wish all the best for the management. మీరు అనుకుంటే చేయగలుగుతారు. దేశం మెచ్చే విధంగా హైదరాబాద్లో వన్ ఆఫ్ the best ఇన్స్టిట్యూషన్ని ఏర్పాటు చేసే బాధ్యత మీరు తీసుకోండి. ఇది సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ పిల్లలు మీ అందరినీ ఒకటే కోరుతున్నా, నా ఆశ అంతా మీ మీదనే. 2047 వికసిత్ భారత్ మనం తయారు చేసుకున్నాం. ఇందులో మీరు చూస్తే ఇప్పుడే సాంబశివరావు గారు చెప్పినట్టు ఇప్పుడు నాలుగవ ఆర్థిక పెద్ద వ్యవస్థ మంది. 1 or 2 ఇయర్స్లో మూడో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం. 38కి రెండో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం. 47కి ప్రపంచంలోనే నెంబర్ 1 ఆర్థిక వ్యవస్థగా తయారు కావడమే కాకుండా భారతీయులు ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉండే అవకాశాలుంటాయి. అలాంటి 22 సంవత్సరాల్లో పిల్లలు మీరెక్కడ ఉండాలో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇది ఒక రైట్ టైం మీకు. మీరు ఒక విజన్ పెట్టుకోండి, సిస్టమేటిక్గా పనిచేయండి. అనుకున్న లక్ష్యం కోసం మీరు పనిచేస్తే ఇది అసాధ్యం కాదు, ఇది సాధ్యం. అలాంటి లక్ష్య సాధన కోసం ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుతూ, మిమ్మల్ని చూసినప్పుడు చాలా సంతోషం. నేను కూడా ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలని అవన్నీ ఇస్తూనే ఈ ట్రస్ట్ని వన్ ఆఫ్ the best ట్రస్ట్గా తయారు చేసి ఇక్కడుండే పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయడానికి అన్ని విధాలా సహకరిస్తానని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. All the best.
ఇప్పుడే హరికృష్ణ చూశాం. ఇంకొక అమ్మాయి అయితే ఎయిర్ హోస్టెస్గా చేరి చాలా కాన్ఫిడెంట్గా ఇక్కడ మన దగ్గరకు వచ్చే మాట్లాడే పరిస్థితికి వచ్చారు. మీరు ప్రాక్టీస్ చేస్తే ఏదైనా సాధ్యం. టీచర్ ఒక లెవెల్లో ఉంటారు. టీచర్ ఇచ్చినటువంటి నాలెడ్జ్ తీసుకుంటూనే నెక్స్ట్ లెవెల్కి ఎదగాలని మీకు ఆశ ఉంటే, డిజైర్ ఉంటే, ఆ దీక్షతో పనిచేయగలిగితే ఏదైనా సాధ్యం. We are all in inspiring time. నేను ఇప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాను, ఈరోజు ఏం చేశాను, నా వల్ల ఎంతమందికి లాభం వచ్చింది, మళ్ళీ రాబోయే 20 సంవత్సరాల్లో ఏం జరుగుతుంది, ఈ 20 సంవత్సరాల్లో నేనుండే పదవిలో ఏం చేయగలుగుతానని చెప్పి అనునిత్యం ఆలోచిస్తాం. ఈరోజు మీరు చూస్తుంటారు హైదరాబాద్ విజన్ 2020లో నేను రిలీజ్ చేసి 2000లో రిలీజ్ చేశాను విజన్ 2020 అని. ఆ రోజు అందరూ నవ్వారు. ఈరోజు ఆ విజనే కాదు, దానికంటే బెటర్గా హైదరాబాద్ తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఈరోజు విజన్ 2047కి తయారు చేశాం. ఇక్కడ తెలంగాణలో కూడా తయారు చేస్తున్నారు. ఆంధ్రాలో స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 తయారు చేశాం. ఆ రోజుకి ఇటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా నెంబర్ 1 అండ్ 2గా భారతదేశంలో ఉండాలనేది నా ఆకాంక్ష. తప్పకుండా ఇది జరుగుతుంది. అది జరగాలంటే ఈ పిల్లలే దానికి సాధకులు అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ ఆల్ the best. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఈ ఇన్స్టిట్యూట్లో చదివిన ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడున్నా మీకు ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చి మీ గుర్తింపు ద్వారా ఎన్టీఆర్ స్కూల్ యొక్క బ్రాండు పెరగాలి. రెండోది, చాలామంది ఇక్కడ చదువుకున్నాం. ఇక్కడ చదువుకున్న మీరందరూ ఇదేదో మానిటరీ కోసం పెట్టిన ఇన్స్టిట్యూట్ కాదు. ఇది no loss no profit institute. ఇది ఇక్కడ ప్రాఫిట్ కాదు, మానవ వనరుల్ని తయారు చేయడానికి పెట్టిన ఇన్స్టిట్యూట్. కాబట్టి తిరిగి మీరు పే బ్యాక్ కొన్ని రోజులు రండి, మీ జూనియర్స్ని ఇన్స్పైర్ చేయండి, మీ సక్సెస్ స్టోరీ చెప్పండి, మీకు తోచిన విధంగా వాళ్ళని కూడా పైకి తేవడం కోసం మీరు కూడా పనిచేయగలిగితే సాధ్యమవుతుంది. నాకు ఒక కోరిక ఉంది, మేనేజ్మెంట్ చాలా బాగా పనిచేస్తున్నారు, కానీ చాలదన్న ఉద్దేశం.
ఎందుకంటున్నానంటే పోటీ ప్రపంచంలో అనునిత్యం పోటీ ఉంటుంది. టీచర్లకు అనునిత్యం పరీక్షలే. మీరు పిల్లలకు పరీక్షలు పెట్టి మీరు మాత్రం రెస్ట్ తీసుకుంటే మీరు ఎక్స్పోజ్ అయిపోయే పరిస్థితికి వస్తారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఆల్ టీచర్స్. ఒకవేళ కానీ మీరు టీచర్స్ కానీ పికప్ కాకపోతే పిల్లలు ఆన్లైన్ చదువుకొని మీకు టీచ్ చేసే పరిస్థితికి వస్తారు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి always it is a challenge. Knowledge ఎవరి సొత్తు కాదు, ఏజ్ కూడా అవసరం లేదు, చిన్న పెద్ద లేదు. Almost all it is democratized. తెలివైన వాడు ఏ సోర్సెస్ ద్వారా అయినా నేర్చుకునే అవకాశం వస్తుంది. కానీ మీరు చేయాల్సింది అది నేర్చుకోవాలంటే స్కిల్లింగ్ మీరు నేర్పించగలిగితే ఈజీగా వాళ్ళకు అభ్యసించడానికి అవకాశం వస్తుంది. మీరు ఒక మెంటర్గా, ఒక గైడ్గా, ఒక స్ఫూర్తిగా మీరు ఉండగలిగితే వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ వస్తాయని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ చాలా సంతోషం మిమ్మల్ని చూసినప్పుడు మరొక్కసారి వండర్ఫుల్ ఈవినింగ్, చల్లగా ఉంది, పక్కనే గండిపేట రిజర్వాయర్ అయితే మేము చాలా రోజులైంది ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్లెజెంట్ మూమెంట్స్ చూసిన తర్వాత నాకు పాత స్టోరీస్ అన్నీ ఒక సినిమాలో జరిగి నాకు ఇప్పుడు ఎట్లా తిరిగి వస్తుందో ఆ మాదిరిగా అంతా కూడా జ్ఞాపకం వస్తున్నాయి. ఎనివే భువనేశ్వర్ గారిని, మేనేజ్మెంట్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు ఇక్కడికి పిలిచి మళ్ళీ పాత రోజులన్నీ గుర్తు చేయించిన దానికి మనస్ఫూర్తిగా వారికి అభినందనలు. మిమ్మల్ని చూసి మీతో మాట్లాడే అవకాశం వచ్చిన దానికి అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. Thank you, thank you one and all.
All the school staff, college staff, NCC, both school and college teams. So please be ready for the group photo. Please be at the dais.
Wow, Chandrababu Naidu sir, your insights will drive us. Your leadership and words are a guiding light. Thanks for sharing wisdom and fueling our dreams. Your vision inspires us to do more. Thunderous applause for our visionary leader.
Time to honor excellence. Let's show gratitude to our chief guest, Managing Trustee Ma'am, and guests of honor with a token of appreciation. I request our Managing Trustee Srimati Nara Bhuvaneshwari Garu to felicitate our today's chief guest, Honorable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu Garu.
Next, I request our CEO sir to felicitate our Managing Trustee ma'am, Srimati Nara Bhuvaneshwari Garu.
I request COO sir to felicitate Dr. M. Sambasivarao Garu.
Let's wrap up with gratitude. To conclude, Shri A. Gopi Garu, COO of NTR Memorial Trust, presents the vote of thanks.
Good evening, everyone. It is a honor and privilege to propose the vote of thanks on behalf of the NTR Educational Institutions as we conclude this magnificent annual day celebrations for the academic year 2025-26. First and foremost, our minds are filled with gratitude for Honorable Chief Minister, beloved mentor Sri Nara Chandrababu Naidu sir. Thanks a ton, sir. Despite of your immense state responsibilities, your presence is a powerful inspiration. We especially thank you for transforming this campus. What was once a vision before 2005 is now a temple of learning for our students. We express our deep respect and thanks to our managing trustee, Srimati Nara Bhuvaneswari ma'am. Your vision and unwavering commitment to excellence are the driving forces behind this institution's success. Special thanks to our guest of honor, Sri M. Sambasivarao Garu.
Who are providing guidance, sharing the wisdom and time with us. Sincere thanks to our CEO Sri Rajendra Kumar Garu for your leadership, guidance and administrative direction. A special mention of gratitude goes to our academic pillars, Dr. M.V. Ramarao Garu, Academic Dean, Dr. P. Venkateswarlu Garu, Sri S. Jojireddy Garu, Principal. Your tireless efforts, love for the students, and generous mentorship are what make NTR Education Institutions a second home for our learners. Thanks to our dedicated administrators, teaching and non-teaching staff for the weeks of preparation that went into making this event a grand success. To our students, you are the stars of tonight. Thank you for your brilliant performances. And to the parents and well-wishers, your unwavering trust in us is our greatest strength. An event of this magnitude requires flawless execution, and for that, we extend our heartfelt thanks to Sri Ravi Komineni and his dedicated team from Showtime. A special word of thanks to the media personnel present here today. You are the bridge between our institution and the public. We appreciate your dedication in capturing these sessions of this celebration and for highlighting the academic and cultural milestones of NTR educational institutions through your esteemed platforms. Finally, I wish to thank every known and unknown hand that contributed to the success of this evening. Thank you for being part of our journey. Jai Hind.
Thanks for wrapping it up, sir, and thanks to all.
I request everybody to stand up.
A proud moment. Please stand for the national anthem by our school students with musical instruments.
Now, it's time to capture very rare and unforgettable memory with our beloved Chief Minister of Andhra Pradesh and our trustee ma'am. I welcome all the school staff to come onto the dais to capture their memory.
School staff.